నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణలో పల్లెలన్నీ కూడా పచ్చదనంతో సస్యశ్యామలంగా ఉన్నాయి. కానీ ఆ నియోజకవర్గాన్ని చూస్తే ఎక్కడా కూడా ఎలాంటి సంఘటన కూడా చోటు చేసుకోలేదు పది సంవత్సరాలలో. ఆ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో కూడా ప్రజలు చాలా సంతోషంగా కూడా పంటలు పండించుకున్న పరిస్థితి చూస్తాం. ఇక పరిపాలన విషయంలోకి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో జరగని అభివృద్ధి ఆ నియోజకవర్గంలోనే జరిగింది. అలాంటి నియోజకవర్గం ఒక్కసారిగా కూడా ఫ్యాక్షన్ తెరలేసింది. మరొకసారి రౌడీ రాజకీయం తెర మీద కనబడుతుంది. ఇక ఊహించని సంఘటనలతో రక్షణ కల్పించాల్సిన పోలీసులే ఏ పార్టీ మీదని అడిగే పరిస్థితికి వచ్చింది. నిజంగా జర్నలిస్టులు నిర్భయంతో రాస్తున్నా కూడా ఎక్కడో కళాన్ని తడబాటు చేసేలా కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఆ నియోజకవర్గంలో. ఎటువైపు చూసినా ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన నేతలు మేమేదైనా చేస్తాం, అడగడానికి మీరెవరు, మాది అధికారం, మాదే రాజ్యం అంటూ కూడా రెచ్చిపోతున్న పరిస్థితి. కానీ అక్కడ ఎమ్మెల్యే మాత్రం చాలా మౌనంగా ఉంటాడండి. ఆ ఎమ్మెల్యే కనీసం ఒక మాట కూడా మాట్లాడడు. ఎమ్మెల్యే ఆధ్వర్యంలోని తన కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించిన టెండర్లలో తాను మాత్రమే పనులు జరుగుతూ ఉంటే బీఆర్ఎస్ నేతలు టార్గెట్గా దాడులు జరుగుతున్నాయి. ఒక్కసారిగా తెలంగాణ ఉలిక్కిపడింది. ఆ నియోజకవర్గం వైపు మళ్ళీ ఒక్కసారి కన్నులను పెద్దవి చేసి చూసింది. నిజంగా ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అనేది భయభ్రాంతులకు గురైంది. ఆ నియోజకవర్గం ఏదో కాదు, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన నర్సంపేట నియోజకవర్గం. ఆ పక్కనే పాకాల చెరువుతోని రా ఆ జిల్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పచ్చని పంటలు పండుతూ కూడా నియోజకవర్గం మొత్తం కూడా అన్నపూర్ణ నియోజకవర్గంగా మారిపోవాల్సిన ఆ నియోజకవర్గంలో ఫ్యాక్షనిజం ఒక్కసారిగా రగులుతుంది. అసలు ఏం జరిగింది ఆ నియోజకవర్గంలో అనేది మీకు తేట తెల్లం చేసే ప్రయత్నం చేస్తా. నిజానికి ఆ నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ఫోటోలను, ఆధారాలను సేకరించే ప్రయత్నం చేస్తా. అసలు ఏం జరిగింది అనేది కూడా ఆరా తీసే ప్రయత్నం అయితే చేస్తా. ఇక్కడ ఉన్నది ఆ నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, దాంతో పాటు ఈ పక్కనున్నది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ కౌన్సిలర్లు. ఈ పక్కన పూర్తి స్థాయిలో ఇక్కడ వీరందరితో మాట్లాడే ప్రయత్నం ఎందుకు చేస్తున్నాడు ఏంటి అనేది కూడా ఆరా తీసే ప్రయత్నం అయితే ఒకసారి నేను తీశాను. ఇక్కడ కనబడుతున్న ఈ గోడే దీనికి కారణమా? నిజంగా నర్సంపేట నియోజకవర్గంలో ఏం జరిగింది అంటే రెండు మాటలలో చూద్దాం. నిజంగా శివరాత్రి స్వామి ప్రస్తుతానికి సంబంధించి వాళ్ళ భార్య ఎవరైతే వెంకటమ్మ ఉన్నారో వారు మాజీ కౌన్సిలర్, వారితో పాటుగా ఉర్సు తిరుపతి అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత, దాంతోపాటు వారి యొక్క కోడలు ప్రస్తుతానికి సంబంధించి కౌన్సిలర్గా కొనసాగుతున్నారు. మొత్తానికి నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న పాకాల రోడ్డుకు సంబంధించి అక్కడే ఉన్న రైట్ సైడ్కు సంబంధించిన ముప్పై ఫీట్ల రోడ్లను తీస్తున్నారు. అది నేషనల్ హైవే నుంచి పూర్తి స్థాయిలో. ఇక దానికి సంబంధించి ముప్పై ఫీట్ల రోడ్లలో ఇటు పదిహేను ఫీట్లు ఇటు పదిహేను ఫీట్లు తీస్తున్న పరిస్థితి కనబడుతుంది డ్రైనేజ్ కాలువ కోసం. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో ఆ పనులు చేపడుతున్నది కూడా ఎమ్మెల్యే గారికి సంబంధించిన కన్స్ట్రక్షన్ కంపెనీ, దానికి సంబంధించి శ్రీమాత ఆ సంబంధించి ఏదో పేరు ఉంది. అయితే పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఆ పనికి సంబంధించి పూర్తిగా కూడా ఆ ప్రతి చోట కూడా పదిహేను ఫీట్లు పదిహేను ఫీట్లు అంటే ముప్పై ముప్పై ఫీట్ల వెడల్పుతోని అక్కడ డ్రైనేజీ కాలువకు సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ కౌన్సిలర్కి సంబంధించి అక్కడ రాజకీయంగా పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీ నేతల ఇంట్లోకి రాగానే పదిహేను ఫీట్లు కాస్త పద్దెనిమిది ఫీట్లు అది పెరుగుతూ వచ్చింది. అలా ఎలా కుదురుతుంది, నా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, పూర్తి స్థాయిలో ఆధారాలు ఉన్నాయంటూ కూడా చూపెడుతూ అక్కడ ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులు ఉంటారో టౌన్ ప్లానింగ్ అధికారులకు కూడా కాల్ చేసి వచ్చిన తర్వాత వాళ్ళు నిజమే వాస్తవమే అంటూ కూడా ఒక మార్కును గీసిన పరిస్థితి కనబడుతుంది. ఆ మార్కు గీసిన తర్వాత పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ నాయకుల మీద దాడికి తెగబడ్డారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు. అయితే కూతవేటు దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్కు సంబంధించిన ఏ ఒక్కరూ రక్షక భటులు రాలే, పోలీస్ వ్యవస్థ రాలే. పోలీస్ స్టేషన్కు వెళ్ళి కంప్లైంట్ చేద్దామంటే మీది ఏ పార్టీ అనే రకంగా మాట్లాడుతున్నారు అంటూ ఆ కుటుంబం ఆవేదన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. ఒక నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి చేయాల్సిన ఎమ్మెల్యే అనుచరులు పూర్తి స్థాయిలో అక్కడ రౌడీయిజాన్ని, ఫ్యాక్షనిజాన్ని తెరలేపుతున్నారంటే మరొకసారి నర్సంపేట నియోజకవర్గంలో శాంతి భద్రతల విషయంలో ఆ జిల్లాకు సంబంధించిన ఎస్పీ ఏమంటారు, సిపి ఏమంటారు అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూద్దాం అసలు ఏం జరుగుతున్నది, ఏమంటున్నారు ఎమ్మెల్యే గారితో ఏం మాట్లాడుతున్నారు, అసలు ఎమ్మెల్యే ఏం మాట్లాడిండు అనేది ఒకసారి చూద్దాం. మాజీ ఎమ్మెల్యేకి సంబంధించి ప్రస్తుతానికి ఎమ్మెల్యే మాత్రం చాలా మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే తన కంపెనీకి సంబంధించి ఎందుకు తాను పూర్తి స్థాయిలో కూడా ఎందుకు మౌనంగా ఉండాల్సి వచ్చింది, తన కన్స్ట్రక్షన్ కాబట్టేనా ఏంటి అనేది కూడా మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారో ఒకసారి విందాం. దాని తర్వాత పూర్తి స్థాయిలో బాధితులకు సంబంధించి కూడా విందాం.
కాంగ్రెస్ వాళ్ళు అరవై డెబ్బై మంది అవపడతారు ఇక్కడ వీడియోలో. కౌంటర్ కేసు కింద జేసీబీ డ్రైవర్ను దుర్భాషలాడినట కుటుంబ సభ్యులు, శివరాత్రి వెంకటమ్మ కుటుంబ సభ్యులు. కానీ దీంట్లో సాక్షులు లేనటువంటి ఎస్సీ ఎస్టీ పిటిషన్ ఇచ్చిన రాత్రి హడావుడిగా
ఇది ఒక అంశం. ఇక్కడ చూడండి వాళ్ళ కుటుంబ సభ్యులను.
మళ్ళీ ఏకి ఫోన్ చేస్తే నీ దగ్గర ఏమన్నా ఉన్నదంటే నాకు అక్కడ ఉన్నాను, నీది ఎంత ఉన్నా చూసి ఫోన్ చేయి అన్నాడు. పర్మిషన్ కాల్ చేసిన ముప్పై ఫీట్లు ఉన్నాయి సార్ అని మళ్ళీ ఫోన్ చేసిన. సరే కానీ మరి నువ్వు రా సార్, నువ్వు వచ్చి నేను ఉన్నప్పుడు రా, ముప్పై ఫీట్లు ఉన్నది, నువ్వు నలభై పెట్టినా ఓకే ఇట్లా అన్న, మీరు నలభై పెట్టినా ఓకే. అటు హైవే ఎన్హెచ్ రోడ్ నుంచి కనెక్ట్ అయింది డిగ్రీ కాలేజ్ రోడ్, ఇటు పాకాల రోడ్ నుంచి అయింది.
అందరూ.
ఎటన్నా ఒక పక్క నుంచి పార్కింగ్ చేసి తీసుకురా, నేను సహకరిస్తాను. కానీ ఎటు లేదు మధ్యలో పెట్టి ముప్పై మూడు అనుకున్న ఒకటి లేదు సార్. చిన్న చిన్న చిన్న
ఓకే, తర్వాత ఎవరు వచ్చారు ఆఫీసర్స్?
ఇక రాలే. నాకు గ్రామ సభ ఉన్నది, మధ్యాహ్నం వస్తాను, మధ్యాహ్నం రండి సార్ నాకు ఫోన్ చేయండి నేను వస్తాను. రెండు గంటల దాకా చూసిన రాలే. మళ్ళీ వర్క్ ఇన్స్పెక్టర్ చేసిన వాళ్ళు రాలే. ఇలా పని.
రైట్, ఇది కుటుంబ సభ్యులకు సంబంధించిన బాధ. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి వెళ్లడంతో పూర్తి స్థాయిలో పరామర్శిస్తున్నారు. ఆ కుటుంబానికి ధైర్యం చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్న ఆ పరిస్థితి అయితే చూస్తాం. ఇక దీనితో పాటు అక్కడ ఎంత దారుణంగా అంటే మరీ దారుణంగా కూడా ప్రభుత్వానికి సంబంధించి ఒక కంప్లైంట్ కాపీ ఉన్నది. ఒకసారి మనం ఇది చదివే ప్రయత్నం చేద్దాం. ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శ్రీయుత గౌరవనీయులైన ఎస్హెచ్ఓ నర్సంపేట గారికి నమస్కరించి వ్రాయినది ఏమనగా, ఆర్య ఏంది తమంతా తెలియజేసుకునేది ఏమనగా, నా పేరు శివరాత్రి స్వామి సన్ ఆఫ్ గురువయ్య. ఏంది ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. యాభై ఒక్క సంవత్సరాలు, కులం వడ్డెర, నర్సంపేట పట్టణం పదిహేడో వార్డు వడ్డెర కాలనీకి సంబంధించి ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ఆ సమయంలో సైడ్ కాలువ నిర్మాణం కోసం మున్సిపల్ అధికారులు నా ఇంటి దగ్గరికి రాగానే వారితో నా ఇంటి ముందు నిర్మాణం చేసిన ఆ అనుమతుల గురించి వారితో మాట్లాడి నా దగ్గర ఉన్న పర్మిషన్ కాగితాలను చూపెట్టాను. నా ఇంటి ముందు ముప్పై ఫీట్లు ఉందని నిర్ధారించి మార్కింగ్ చేసి అక్కడ ఉన్న వర్క్ ఇన్స్పెక్టర్ కమలాకర్కు చెప్పి వెళ్లారు. మున్సిపల్ అధికారులు వెళ్లిన అనంతరం సుమారు ఐదు గంటల ప్రాంతాన ఒర్సు తిరుపతి మరియు అతని ఆ కుటుంబ సభ్యులైన ఒర్సు వెంకన్న, మల్లయ్య, ఒర్సు రమేష్ ఆ son of Venkanna, Orsu Ashok son of Tirupathaiah, Orsu Raju son of Indraiah, Orsu Paramesh son of Indaiah అయినటువంటి వీరందరూ కూడా జేసీబీతో కలిసి ఆ అక్కడికి వచ్చారు, ఆ కాలువ దగ్గరికి వచ్చారు. నా ఇంటి దగ్గర మున్సిపల్ అధికారులు పెట్టిన హద్దు దాటి నా ఇంటి ప్రహారీ గోడను తొలగించమని జేసీబీ డ్రైవర్కు ఒర్సు తిరుపతి చెప్పాడు. అప్పుడు జేసీబీ డ్రైవర్ ప్రహారీ గోడను పడగొట్టడానికి జేసీబీ సాయంతో ప్రయత్నించారు. అప్పుడు నేను అట్టి డ్రైవర్ను మున్సిపల్ అధికారులు పెట్టిన హద్దు దాటి తీయకు అని నేను చెప్ చెప్తుండగా నా ఇంటి లోపల ఉన్న నన్ను ఆ బూతులు తిడుతూ రకరకాలుగా కూడా దౌర్జన్యంగా కూడా బెదిరించే ప్రయత్నం చేయగా ఆ ఆరుగురు వ్యక్తులు నాపై దాడి చేశారు అంటూ కూడా తన ఒంటి మీద అనేక రకాలుగా కూడా దాడికి పాల్పడ్డారు అంటూ అక్కడ స్పృహ కోల్పోయిన పరిస్థితి ఏర్పడింది. దాంట్లో అక్కడ వారికి ఎవరైతే కిరాయి ఉంటున్నారో వాళ్ళందరూ కూడా నాకు సహాయం చేయాల్సి సహాయం చేసి వచ్చిర్రు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి బూతులు తిట్టిన వచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో అక్కడ పోలీసులకు కూడా మేము కాల్ చేస్తాం, కావున దీని మీద విచారణ జరిపించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలంటూ కూడా శివరాత్రి స్వామి దీన్ని కంప్లైంట్ చేస్తారు. అంటే ఇక్కడ హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడు, ఒకసారి చూడండి గాయాలతోని. అంటే తెలంగాణలో ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డిజీ, ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా? ఈ రాష్ట్రంలో భారత రాజ్యాంగం అమల్లో ఉందా? ఒక నియోజకవర్గంలో ఒక పార్టీకి సంబంధించి ఇంకొక పార్టీ మీద పరస్పర దాడులు చేసుకోమని చెప్తున్నావా? ఎందుకంటే నాది పాలమూరు బిడ్డ, నేను కడప రాజకీయాలకు పూర్తి స్థాయిలో స్వాగతం పలుకుతున్నాని ఈ రోజు తెలంగాణలో చేస్తున్నావా? ఆ నియోజకవర్గానికి సంబంధించిన దొంతి మాధవరెడ్డిని నేను అడుగుతా ఉన్నా, ఇలాంటి రాజకీయాలతో నర్సంపేట ఏదైతే సస్యశ్యామలంగా ఉన్న నర్సంపేట నియోజకవర్గాన్ని ఏం చేద్దామనుకుంటున్నారు ఎమ్మెల్యే గారు? నిజంగా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యులైన మీరు దీన్ని శాంతింపజేస్తారా, ఇంకా రగిలించే ప్రయత్నం చేస్తారా? అంటే పార్టీ అధికారంలో ఉంది కదా, మేము ఏం చేసినా నడుస్తుంది, ఇక్కడ నేనే ఎమ్మెల్యే, అవసరమైతే మా పార్టీ అధికారంలో ఉంది అనుకుంటున్నారా? లేకపోతే ఐదు సంవత్సరాలు పూర్తిగా ప్రజలకు సేవను అందించి వారి యొక్క ప్రేమ అనురాగాలను పొందుదామనుకుంటున్నారా? లేకపోతే ఎలాంటి ఆలోచనతోని పూర్తి స్థాయిలో ఇలాంటి గొడవలకు తావిస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. మీకు హితవు చెప్తున్నా, పూర్తి స్థాయిలో ఇలాంటి సంస్కృతి మంచిది కాదు, ఇలాంటి పాశ్చాత్య సంస్కృతి మనకు అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు ఎటువైపు అన్నా చూడండి, నర్సంపేట నియోజకవర్గం అంటే దానికి ఒక అద్భుతమైన పేరు ఉంది. అక్కడి ప్రజలంటే ఒక మంచి గుర్తింపు ఉన్నది. ఎందుకంటే సాంస్కృతి ఆ సాంప్రదాయాలు కావచ్చు, ఆ నియోజకవర్గానికి ఉన్న మట్టి వాసన కావచ్చు, అక్కడ ఉండే పోరాట స్ఫూర్తి కావచ్చు, అక్కడ ఉండే ప్రజల యొక్క ప్రేమ అనురాగాలు కావచ్చు, వాటన్నింటినీ కూడా ఒక్కసారి ఆలోచించండి ఎమ్మెల్యే గారు. మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు వారి కుటుంబాన్ని పరామర్శించడంతో పాటు దీనిని పూర్తి స్థాయిలో కావాలని కుట్రపూరితంగా అక్కడ ఎవరైతే సదరు వ్యక్తి కంప్లైంట్ చేసిండో అతని మీదనే S C S T attract atrocity case కూడా నమోదు చేయడం దేనికి సంకేతం? అంటే దాడులు దాడు పరస్పర దాడులే దీనికి కారణమా? అంటే నర్సంపేట నియోజకవర్గాన్ని శాంతియుతంగా ఉంచడానికి సిద్ధంగా లేరా? ఎందుకంటే అక్కడి ప్రజలకు సంబంధించి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారో ఈ వీడియో చూసిన తర్వాత మాట్లాడతారని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే నర్సంపేట నియోజకవర్గం అనేది చాలా గొప్ప నియోజకవర్గం, చాలా మంచి పేరుంది. ఆ నియోజకవర్గంలో ఓంకార్ అనే ఒక నేత ఉండి అంతకుముందు ఎలా ఉండేది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. పది సంవత్సరాల కాలంలో నర్సంపేట నియోజకవర్గం యొక్క అభివృద్ధి ఎట్లుంది, తెలంగాణలో ఉన్న అన్ని నియోజకవర్గాలలో నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, కేవలం నర్సంపేట నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, పదేళ్లలో ఎలాంటి సంస్కృతి కొనసాగింది, ఇప్పుడు ఎలాంటి సంస్కృతి కొనసాగుతున్నది అనేది నర్సంపేట నియోజకవర్గ ప్రజలు ఆలోచించుకోండి.